అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేశామని, తాజాగా ఇప్పుడు మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈలోపు ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల వారు అనుకున్నట్లుగా పథకాల డబ్బులు అనేది వాళ్ళకి రావట్లేదు. మరి కౌలు రైతులు కానీ అలాగే మిగిలినటువంటి రైతులు కానీ వీరందరూ కూడా చాలా నష్టపోతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాల ద్వారా కూడా లబ్ధి జరుగుతుంది, మరి ఏ పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయబోతుంది, ఇంకా annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు రానటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా మీకు సమాచారం అనేది తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇప్పటికే రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తొలి విడత డబ్బులను విడుదల చేసింది, ఇప్పుడు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసింది. మరి రెండో విడత డబ్బులు విడుదల చేసినా కానీ చాలామంది రైతులైతే ఇంకా రెండో విడత డబ్బులు పడలేదని చెప్పి చాలామంది రైతులు చెప్తూ ఉన్నారు. మరి రెండో విడత డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి రెండో విడత డబ్బులు పడకపోవడానికి మనకు ప్రభుత్వం చెప్పినటువంటి కారణాలలో మనకు ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఏ విధంగా మనకు రైతులకు డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క రెండో విడత అంటే డబ్బులు ఏ విధంగా జమ అయ్యాయో అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉండాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి మీరు ఏం చేయాలనేది ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయన్నమాట, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీకు రెండు అవకాశాలు ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఆ విధంగా ఈకేవైసీ పూర్తి చేయండి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీరు వాడుతున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉంటేనే మీ ఖాతాలోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి తప్ప మీకు దాంతోపాటుగా పంట నష్టపరిహారం డబ్బులు కూడా రావన్నమాట. మరి ఈ పంట నష్టపరిహారం డబ్బులు రావాలన్నా కానీ మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప డబ్బులు వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా అప్డేట్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా కనుక చేసుకున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా ప్రతి రైతుకు కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతోంది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు డబ్బులన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఏ రైతులకు ఏం కాదు, ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. ఎకరానికి మీకు పదివేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా మనకు పంట నష్టపరిహారం డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి దాంతోపాటుగా మనకు ఇటీవల ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా. మరి ధాన్యాన్ని నమ్మినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇప్పటికే మనకు ధాన్యాన్ని నమ్మిన రైతులకు డబ్బులు వేస్తున్నామని, మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ విధంగా కూడా రైతులకు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్టుగా మీరు కనుక అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఆటోమేటిక్గా జమ అయిపోతాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే జమ కావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టుగా ఈకేవైసీ చేసుకోండి ఒకటి, లేదా అంటే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీకు రెండు మార్గాలు ఉన్నాయి. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కనుక కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఈ నెలలోనే మనకి డిసెంబర్ నెలలోనే మీకు annadatha sukibhava, పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పంట నష్టపరిహారం కానీ, annadatha sukibhava కానీ, అలాగే మనకు ప్రభుత్వం చెప్పిన విధంగా మరే ఇతర పథకాల ద్వారా కానీ మీరు డబ్బులు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ డిసెంబర్ నెల చివరిలోపు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే లిస్ట్ అనేది విడుదలైంది. రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క లిస్ట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. రైతుల లిస్ట్ అనేది ఆ లిస్ట్ ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మనకు వచ్చే నెలలోనే అంటే జనవరి నెలలోనే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి ఆ విధంగా కూడా మీరు జమ చే మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి తాజా తాజాగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చూస్తే మీకు అప్డేట్స్ అన్నీ కూడా జమ కావాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని తప్పకుండా ఇట్లా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని మనకు ఈ యొక్క డబ్బులన్నీ జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి తాజాగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ప్రస్తుతానికైతే annadatha sukibhava పిఎం కిసాన్ పడిన వాళ్ళు ఇలా చేసి దాంతోపాటుగా ఈ పంట నష్టపరిహారం డబ్బులు కూడా తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం తరపున డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.